తమకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించాలని బాధితులు ఆందోళనకు దిగారు. ఈ క్రమంలో ఓ వ్యక్తి పెట్రోల్ బాటిల్తో హల్చల్ చేయగా పోలీసులు అడ్డుకొని అదుపులోకి తీసుకున్నారు. ఈ సంఘటన సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో చోటు చేసుకుంది. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని 2వ వార్డు క్యాసారంలో రోడ్డు విస్తరణలో భాగంగా 19 మంది కుటుంబాలు నష్టపోగా ఇందులో 9 మంది ఇల్లు పూర్తిగా నేలమట్టమయ్యాయి. పూర్తిగా ఇల్లు కోల్పోయిన వారికి ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ యాదవరెడ్డి హామీ మేరకు తాత్కాలికంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో నివాసం ఏర్పాటు చేశారు. కాగా గత ప్రభుత్వ హయాంలో ఎన్నికల ముందు పట్టణ ప్రజల కోసం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అధికారులు లక్కీ డ్రా ద్వారా లబ్ధిదారులకు ఎంపిక చేశారని, వారికి కూడా డబుల్ బెడ్రూమ్లు కేటాయించలేదని బాధితులు మీడియాకు తెలిపారు. అయితే ఇండ్లు కోల్పోయిన తాము తాత్కాలికంగా నివాసం ఉంటున్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మావేనంటూ లబ్ధిదారులు తమతో ప్రతిరోజు గొడవ చేస్తూ తమకు తీవ్ర ఇబ్బందులు గురిచేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్డు విస్తరణ చేస్తున్నప్పుడు అధికారులు, నాయకులు ఎన్నో మాయమాటలు చెప్పి ఉన్న కాస్త గూడును నేలకూల్చారని కన్నీటి పర్యంతమయ్యారు. ఈ క్రమంలో బాధితులంతా తమకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించాలంటూ ఆందోళనకు దిగారు. దీంతో క్యాసారంకు చెందిన బాధితుడు స్వామి పెట్రోల్ డబ్బాతో హల్చల్ చేశాడు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఆత్మహత్య యత్నం చేసేందుకు యత్నించిన స్వామిని అడ్డుకొని అదుపులోకి తీసుకున్నారు. గత ప్రభుత్వం తమకు ఇల్లు లేకుండా చేసిందని, ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం చొరవ తీసుకుని తమకు ఇల్లు కేటాయించాలని ఈ సందర్భంగా బాధితులు ప్రభుత్వాన్ని వేడుకున్నారు.
మేము మానవాళ్ళము, మాది రోడ్డుకు ఇల్లు కటింగ్ అయిపోయినాయి, ఈ రోడ్డు శాంక్షన్ అవుతుంది అని ఊళ్ళో కట్టిస్తామని మా మంత్రివర్యులు, మా పెద్దలు, మా సార్ డాక్టర్ యాదవ్ రెడ్డి గారు అయితే అదే మాట మేము నమ్మి మేము చాలా లోలో పడిపోయినట్టు అయిపోయినా. ఎక్కడ చూసినా మాకు ఆగమే ఉంది. మా ఊళ్ళో మాకు ఇల్లు కట్టియండి దయచేసి, మాకు ఎంత ఎంత అని కాదు, మేము అన్న న్యాయస్థానంగానే పోయినాము. ఏ ప్రభుత్వంలో వెళ్ళినా ఏ ఆఫీసర్ దగ్గర పోయినా నిమ్మకు నీరెత్తినట్టే చేస్తున్నారు. రేపు రాపో మాపు రాపో ఏదో ఒక కాగితం ఇస్తారు, ఆ కాగితం మీద సంతకం లేదు, ఓ ముద్ర లేదు. డబుల్ బెడ్రూమ్లల్లో కింది పోతే కింద ఇస్తలేరు, కిందికి రాసిస్తే వాళ్ళు వచ్చి నాది ఇల్లు అని వాళ్ళు తలుపులు వాళ్ళు కొడుతున్నారు. మేము మమ్మల్ని ఎక్కడ కాకుండా చేసిర్రు. ఊళ్ళో పోకుండా, ఊరు చేరకుండా, అటు గంగ చేరకుండా అటు అడవిలో వచ్చినట్టు వచ్చిండ్రు. దీనికి న్యాయం చేయాలని మేము విజ్ఞప్తి కోరుతున్నాం.
అయితే డబుల్ బెడ్రూమ్లలో తోలిరు, ఇల్లు ఇస్తామన్నారు, ఇదివరకు పట్టలేదు, ఇవేం లేవు, తోలిచ్చిర్రు అలలిస్తే. అయితే ఈ యాదరెడ్డి సార్ వీళ్ళందరూ కలిసి మమ్మల్ని కింది దిగమంటే దిగేసినాం. ఆర్ఐ సార్ ఇట్లా దిగినాక కూడా ఇప్పుడు టోకన్లు వెళ్ళినాయి కదా, చిట్టీలు తీసి రాత్రి రాత్రి. అయితే వాళ్ళు వచ్చి లొల్లి పెడుతురు, తెలని దాకా పోతుంది దాకా మీకు ఎట్లా వస్తుంది, ఇది నాకు వచ్చింది ఇల్లు, ఇప్పుడు నేనే ఉండాలి అని చెప్పి వాళ్ళు లొల్లి పెడుతురు. మరి మాకు ఇల్లు ఏడుంది, ఇల్లు తీసిర్రు. మరి మా బాధ ఎవరికి చెప్పుకోవాలి? ప్రభుత్వమే తీసింది. మరి ప్రభుత్వమే ఇప్పుడు మమ్మల్ని ఎవరికి అంతలేరు. 9 ఇండ్లు పోయినాయి, 9 ఇండ్లకు మరి ఊళ్ళో కల్పిస్తారా క్యాసారం ఊరు?
మా అమ్మ కాళ్ళు నడవసలేవని కింది దిగినాం. కూలిపోయినా కూడా ఇల్లు చూడండి. మా బతుకులు ఆగం చేసి నడి రోడ్డు మీద ఆగం చేసి సార్.